హిందువులను సంఘటితం చేయడమా, వారికి సహాయం చేయడమా ఒక విషయమైతే, ఆ పేరుతో అమాయకమైనటువంటి పురుషులను, స్త్రీలను, తాడిత పీడిత జనాలందరినీ ఒక రకమైన ప్రతీకార ధోరణిలో చూడటం అనేది విషయమా తేల్చుకోవలసినటువంటి నాయకులు మీ ఆర్ఎస్ఎస్లో, విశ్వ హిందూ పరిషత్తులో చాలామందే ఉన్నారు అంటూ గోల్వాల్కర్కి 1948, 38 ఆ ప్రాంతంలో అనుకుంటాను పటేల్ గారు లేఖ రాశారు. మరి ఆ లేఖకు వారి సమాధానము తిరుగులేదు, మరుగు లేదు. ఓపెన్గా అప్పటి నుంచి వారు అదే ధోరణితో గోల్వాల్కారు, శ్యాంప్రసాద్ ముఖర్జీ లాంటి వారి వారసత్వంగా ఇప్పటికీ నడిపిస్తున్నారు. ఇప్పుడు రెట్టింపు అయిందని మేధావులు, విమర్శకులు, ప్రజాస్వామ్య ప్రియుల యొక్క ఆవేదన. మరి దీన్ని మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకోండి, ద్వేషభావంతో దీని గురించి ఆలోచించకండి అని మనము వారికి విజ్ఞప్తి చేయడం తప్ప మరేమీ చేయలేని స్థితిలో ఉన్నాం. ఎందుకంటే అధికారంలో, బలంలో వారున్నారు కాబట్టి వారిని మనము సంయమనంతో, సమర్థింపుతో విజ్ఞప్తి చేయడం తప్ప వారిని విమర్శించి మనం సాధించగలిగేది ఏమీ లేదనే ధోరణి కూడా కొందరు ప్రజాస్వామ్య ప్రియులలో ఒక బీరువు లాంటి ఆలోచన కలుగుతోంది. మరి దురదృష్టమో, భారతదేశంలో స్వేచ్ఛ లేదని బాధపడాలో అర్థం కాలేని స్థితి.